Sri Raama నవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. రామ అనే రెండు అక్షరాలు రమ్యమైన పదాలు. ఈ అక్షరాలు పలకని భారతీయుడు లేడు. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకునే పెద్ద పండుగ. శ్రీరాముడు త్రేతాయుగంలో వసంతకాలంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించాడు. ఈ పుట్టినరోజునే పండుగగా జరుపుకుంటున్నాం. మహావిష్ణువు ఏడవ అవతారమే శ్రీరాముడు. 14 సంవత్సరముల వనవాసం తర్వాత రావణుణ్ణి చంపి సతీ సమేతంగా అయోధ్యలో పట్టాభిషేకం పొందిన ఈ శుభ సమయం కూడా చైత్ర నవమి నాడే, చైత్రశుద్ధ నవమి నాడే. సీతారామ కళ్యాణం కూడా ఈరోజే జరిగింది. తెలుగు రాష్ట్రాలలో భద్రాచలం మరియు కడప జిల్లాలోని ఒంటిమిట్టలో ప్రతి సంవత్సరం ఈ శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. రామాయణము తెలియని వ్యక్తి ఎవరూ లేరు. కోసల దేశానికి రాజైన దశరథుడు, ఇతనికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. సంతానం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహా మేరకు పుత్రకామేష్ట యాగాన్ని నిర్వహిస్తే అగ్నిదేవుడు ప్రసన్నమై పాయసం అందిస్తే అది ఆ పాయసాన్ని ముగ్గురు భార్యలతో తినిపించాడు. కౌసల్య రాముణ్ణి, సుమిత్ర లక్ష్మణుని, కైకేయి భరతశత్రుఘ్నుణ్ణి జన్మనిచ్చారు. రామనామం ఉచ్చరించేటప్పుడు రా అనేటప్పుడు నోరు తెరుచుకొని ఉంటుంది. అంటే మనలోని పాపాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మా అనే అక్షరం పలికినప్పుడు పెదాలు మూసుకుపోతాయి. అంటే బయటి నుండి పాపాలు మనలోనికి రావని అర్థం. అందుకే రామనామం రోజు జపం చెయ్యండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణునామ సహస్రనామం, శివ సహస్రనామం చదివినంత ఫలితం లభిస్తుంది. వడపప్పు నవమి రోజున వడపప్పు పానకంగా ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. పెసరపప్పు శరీరంలో ఉష్ణాన్ని తగ్గిస్తుంది. అంటే మండుతున్న ఎండలో వడ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది. మిరియాలు, ఏలకులు ఉపశమనాన్ని కలిగించే ఔషధంగా పనిచేస్తాయి. పానకం వలన ఈ ఋతువులలో వచ్చే గొంతు వ్యాధులు కూడా తగ్గుతాయి. ఈరోజు శ్రీరాముని దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవటం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకొని తండ్రి మాటని జవదాటని శ్రీరామచంద్రుడు ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక అన్నగా ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అనేది మనం శ్రీరాముణ్ణి చూసి నేర్చుకోవచ్చు.